హాయ్, అందరికీ నమస్కారం. నేను ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, తెలంగాణలో ఇప్పుడు ఒక ఉద్యమం నడుస్తుంది. ఫేక్ ప్రాపగాండా అంటారు దాన్ని. తెలంగాణ నుంచి మార్వాడీలను తరిమేయాలంటూ మార్వాడి గోబ్యాక్ అనే నినాదం తీసుకొచ్చారు. అసలు ఆ మార్వాడి గోబ్యాక్ అనే నినాదం రావడానికి కారణాలేంటి, ఈ మార్వాడి ఉద్యమాన్ని పెంచి పోషిస్తున్నది ఎవరు అనే అంశాలను ఈ వీడియోలో స్పష్టంగా నేను వివరించబోతున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే గత కొద్ది రోజుల క్రితం సికింద్రాబాద్లోని ఒక జ్యువెలరీ షాప్ దగ్గర ఒక పార్కింగ్ విషయంలో ఒక గొడవ జరిగింది. ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య ఆ గొడవ జరిగింది. వాళ్ళు కొట్టుకున్నారు, తిట్టుకున్నారు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్లో పోవడం, ఆ తర్వాత ఆ గొడవ కాంప్రమైజ్ కావడం, అక్కడితో ఆ గొడవ సద్దుమణిగింది. అయితే ఆ తర్వాత కొంతమంది శక్తులు ఈ విషయంలో ఎంటర్ అయ్యి గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తీసుకొచ్చి ఇప్పుడు ఒక ఫేక్ మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమం తయారు చేశారు. దాంట్లో కొంతమంది వ్యక్తులు, ఈ తెలంగాణ Shyam అనే వ్యక్తి, మరియు పొద్దున్న లేస్తే మీడియా ముసుగు వేసుకొని మాట్లాడతాడు ఆయన tolivelugu రఘు. ఆయన ఏం మాట్లాడుతున్నాడు అయితే ఈ అంశంపై మాధవిలత స్పందించింది. ఏమన్నదామె, ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవని భూతద్దంలో చూడకుండా ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవలాగే చూడాలని మాట్లాడింది ఆమె. ఎవరు ఎక్కడైనా బ్రతకొచ్చు, ఎవరు ఎక్కడైనా జీవించవచ్చు, ఎవరు ఎక్కడైనా వ్యాపారాలు చేయొచ్చు అని మాట్లాడింది. అయితే ఈయనేం మాట్లాడతాడు tolivelugu రఘు, ఏం మాట్లాడుతుండు? తెలంగాణలో మాధవిలత కాంట్రిబ్యూషన్ ఏంది, ఈమె వ్యాపారాలు చేసుకుంటా ఆమె, ఈమె ఇలా హిందువులు ఈ మార్వాడీలకు సపోర్ట్ చేస్తుంది, ఒక దళితుని కొడితే ఈ విధంగానైనా స్పందించేది అనే ఉద్దేశం వచ్చేలాగా మాట్లాడుతున్నాడు. ఇంకేదో అన్నాడు ఆయన, ఈమె ఇలాంటి వాళ్ళని రాజకీయాల్లో ఉండనియొద్దు అంటూ కూడా మాట్లాడాడు. నేను tolivelugu రఘు నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, మాధవిలతని రాజకీయాల్లో ఉండొద్దు అంటావు, నువ్వు డిసైడ్ చేయడానికి ముందు ఆమె మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది? ఆమె ఏమన్నా రాజ్యాంగ వ్యతిరేకంగా మాట్లాడిందా? మరి ఆమె కాంట్రిబ్యూషన్ అని ప్రశ్నిస్తున్నావు. అసలు తెలంగాణలో నీ కాంట్రిబ్యూషన్ ఏంది? హిందువుల మధ్య చిచ్చులు పెట్టడం నీ కాంట్రిబ్యూషన్? సద్దుమని గొడవను మళ్ళీ లైమ్ లైట్లోకి తీసుకొచ్చి వివాదంగా సృష్టించి ఇంటర్వ్యూల పేరుతోని మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమాన్ని పెంచి పోషించడం నీ ఉద్దేశమా, నీ కాంట్రిబ్యూషనా? అసలు నువ్వేం చేస్తున్నావు? ఇంకేదో మాట్లాడినావు, ఆ మాధవిలత గురించి కూడా ఏదో మాట్లాడినావు. రోహింగ్యాల గురించి మాట్లాడాల్సి వస్తే మాధవిలత పోయి సీఎం ఇంటి ముందు ధర్నా చేయాలని మాట్లాడుతున్నావు. రోహింగ్యాల గురించి నువ్వెందుకు మాట్లాడవు? నీకు బాధ్యత లేదా? నువ్వు మీడియాలో ఉన్నావు కదా, ఇవాళ దళిత్ని వెనకేసుకొస్తున్నావు కదా, దళిత్ని కొడతారని దళిత్ని వెనకేసుకొస్తున్నావు కదా. మరి ఇప్పుడు రోహింగ్యాల గురించి నువ్వెందుకు మాట్లాడు? రోహింగ్యాల గురించి నువ్వెందుకు డిబేట్లు పెట్టవు? రోహింగ్యాల గురించి నువ్వెందుకు ఇంటర్వ్యూలు చేయవు? అంటే ఏమైనా నీ పర్సనల్ ఎజెండాని ఒక పార్టీ కొమ్ము కాస్తూ ఆ పార్టీ యొక్క ఎజెండాను ప్రజలకు తీసుకెళ్తున్నావు. ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది ప్రజలకి, నువ్వేదో మేధావిని, నేను మాట్లాడిందే జనాలు నమ్ముతారు అనే భ్రమలో నువ్వు ఉన్నావు. తెలంగాణ ప్రజలు అంత అమాయకులేం కాదు రఘు, గుర్తుపెట్టుకో. నువ్వు మాట్లాడాల్సింది ఇంకా చాలా ఉంది. నువ్వు ఫేక్ ప్రాపగండా సృష్టించి నువ్వు మీడియాలో డబ్బులు ఎట్లా సంపాదిస్తున్నావో మాకు అన్నీ తెలుసు, కానీ మాట్లాడు, సమయం సందర్భం ఉంది, మాట్లాడతాం.
నువ్వు రోహింగ్యాల గురించి మాట్లాడవు. నిన్నటికి నిన్న స్వాతంత్ర దినోత్సవం అయితే ఒక ఆఫీస్ వద్ద ఒక ముస్లిం వ్యక్తి జెండా ఎగరేలే, చూడలేదా నువ్వు? మీడియాలో కనపడలేదా? దీని మీద ఎందుకు మాట్లాడవు నువ్వు? ఇంకో వ్యక్తి జెండాకు సలాం చేయలే. ఈ విషయాలన్నీ మనకు కనిపించవు, కనిపించినా కనిపించినట్టు నటిస్తాం. తెలంగాణ Shyam ను కూర్చోబెట్టుకుని లెస్ ఇంటర్వ్యూలు చేస్తున్నావు. తెలంగాణ Shyam కు ప్రాంతీయ భావం ఉంది, అందుకే ఈ ఉద్యమం చేస్తున్నట్టు ఆయన కూడా చెప్తుండ కదా. తెలంగాణ Shyam కి పైడిపల్లి శాంసన్, ఈ పైడిపల్లి శాంసన్ మరి తమిళనాడులో పుట్టినటువంటి ఒక ప్రాంతీయ పార్టీని తీసుకొచ్చి తెలంగాణలో ఎట్లా పోటీ చేస్తాడు? మొన్న ఎంపీ ఎలక్షన్లలో పోటీ చేసిండు, చూస్తున్నాం కదా, వస్తున్నాయి ఆధారాలు. వీటి మీద ఎందుకు మాట్లాడను? అదే తెలంగాణ Shyam ను కూర్చోబెట్టుకొని ఒక మహిళని పళ్ళు రాలగొడతాను మాధవీలతను అన్నాడు. ప్రశ్నించినవా? ఈ మాట అడిగినవా? నువ్వు జర్నలిస్టు కదా, న్యూట్రల్గా ఉండాలి కదా. ఒకే వాదాన్ని నువ్వు ప్రజల్లోకి ఎందుకు తీసుకుపోతున్నావు? అదే మాధవీలత మాట్లాడిన మాటల్ని కూడా జనంలోకి ఎందుకు తీసుకెళ్తలేవు? ఎందుకు హేళన చేస్తూ మాట్లాడుతున్నావు? ఆ మాటలో తప్పే ఉంది. మనం మాట్లాడేటప్పుడు రెండు వాదనల్ని జనంలోకి తీసుకోవాలి కదా. ఒక Shyam వాదన ఎందుకు జనంలోకి తీసుకెళ్తున్నావు? నేను హిందువునే, నువ్వు హిందువునే అని మాధవీలతను ప్రశ్నిస్తున్నావు కదా. హిందువు అయినప్పుడు పాకిస్తాన్కి చెందినటువంటి ఒక వ్యక్తి తెలంగాణకు చెందినటువంటి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇటీవల ఆమె బయటకు వచ్చి చెప్పింది. ఈ విషయాల్ని కనపడవా? ఈ విషయాల మీద నువ్వు మాట్లాడవా? ఈ విషయాల మీద నువ్వు డిబేట్లు పెట్టవా? మనకు కావాల్సింది ఏంది? వ్యూస్, డబ్బులు. ఇప్పుడు నువ్వు మార్వాడి గోబ్యాక్ అనే ఉద్యమాన్ని వెనకాల ఉండి Shyam లాంటి వ్యక్తులు ప్రోత్సహిస్తున్నావు అంటే నువ్వు ఇండైరెక్ట్గా బ్లాక్మెయిల్ చేసి మార్వాడి వ్యక్తుల ద్వారా డబ్బులు సంపాదించుకునే ఉద్దేశమైన పెట్టుకున్నావా? మార్వాడీలు బతుకోద్దా ఇక్కడ? మన తెలంగాణ నుంచే భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్నారు. ఉద్యోగాలు చేసుకుంటా, వ్యాపారాలు చేసుకుంటా బతుకు తెరువు కోసం పోయిర్రు. పోవద్దా? బ్రతకొద్దా? ఇవాళ ఇదే ఉద్యమం బలపడితే భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి మన తెలంగాణ ప్రజలకు కూడా ఇబ్బంది కలుగుతున్న లాజిక్ మర్చిపోయినవా? అక్కడ కూడా తెలంగాణ గోబ్యాక్ అన్న నినాదాలు వస్తే వాళ్లకు ఉన్న ఉపాధి కోల్పోతే నువ్వు బాధ్యత వహిస్తావా? ఇదే తెలంగాణలో పాకిస్తాన్ వచ్చి ఓల్డ్ బస్తీలో ఉంటే మనకు ప్రాబ్లం ఉండదు. కానీ మన దేశంలో ఉన్నటువంటి మార్వాడీలు మన తెలంగాణకు వచ్చి బతికితే నీకు ప్రాబ్లం. ఇదేనా RAGHU నీది? ఇదేనా నీ జర్నలిజం? నువ్వు పొద్దున్న లేసే ఫండమెంటల్ రైట్స్ గురించి మాట్లాడతావు కదా, భారతదేశంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి ఎక్కడైనా వ్యాపారాలు చేసుకోవచ్చు అనే ఒక హక్కు ఉన్నదని నీకు తెలియదా? గో బ్యాక్ అనే నినాదం చేయడం రాజ్యాంగ విరుద్ధమని నీకు తెలియదా? ఎందుకు వాళ్ళని నువ్వు పెంచి పోషిస్తున్నావు? నువ్వు ఎవరి స్వలాభం కోసం పనిచేస్తున్నావు? నువ్వు జర్నలిస్టువి, జాతీయ భావాన్ని పెంపొందించే విధంగా నీ ఆలోచనలు ఉండాలి. కానీ జాతీయ భావాన్ని విచ్ఛిన్నం చేయాలనే ఆలోచనను తుంచివేయాలి.
ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మీడియాగా నువ్వేం చేయాలి? సమాజం పట్ల ఐక్యతను తీసుకురావాల్సిన బాధ్యత నీ మీద ఉంటుంది. కానీ నువ్వేం చేస్తున్నావు? ప్రజల మధ్య విచ్ఛిన్న కార్యక్రమాలు చేస్తున్నావు. దయచేసి చెప్తున్నా RAGHU, ఈ విచ్ఛిన్న కార్యక్రమాలు ఈ సమాజానికి మంచివి కావు, నీకు మంచిది కాదు, మనకు మంచిది కాదు. దయచేసి ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు కాస్త హుందాగా వ్యవహరించి సమాజంలో విలువలు కాపాడితే నీకు గౌరవం పెరుగుతుందని నేను ఈ వీడియోలో తెలియజేస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.